మొన్న వచ్చిన వరదల్లో ఏలేరు రిజర్వాయర్ సర్ప్లస్ అయ్యి కొన్ని వేల ఎకరాలు మునిగింది వాస్తవం. దాంట్లో ఊహించని వరద ఒక్కరోజు చింతపల్లి, వైరామవరం, కేడిపేట ప్రాంతాల్లో పదిహేను సెంటీమీటర్ల వర్షం పడింది. అంటే నూట యాభై మిల్లీమీటర్ల వర్షం ఒక్కరోజు పడితే ఒకరోజు నలభై వేల చిల్లర నలభై ఏడు వేల క్యూసిక్స్ ఇన్ఫ్లో వస్తే కింద ఇరవై ఏడు వేలు వదిలిపెడితే నిజంగా ముంపు గ్రామాలు ముంపు వచ్చింది, నష్టం వచ్చింది రైతులకి. కానీ ప్రాణ నష్టం జరగకుండా డిపార్ట్మెంట్, గవర్నమెంట్, మినిస్టర్స్ అందరూ మానిటర్ చేశారు. నేను ఒక్కటి అడుగుతుంటా, మొన్న నలభై ఏడు వేల క్యూసిక్స్ వచ్చినాయి ఇన్ఫ్లోస్. రెండు వేల మూడులో నలభై రెండు వేలు వస్తే పూర్తిగా ఫ్లడ్ ఎఫెక్ట్ అయ్యి వరదలకి మునిగిపోయినాయి వేల ఎకరాలు. నలభై రెండు వేలు వస్తే రెండు వేల మూడులో. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేడు వేలు క్యూసిక్స్ ఇన్ఫ్లో వస్తే పదిహేడు వేలు వస్తే కాకినాడ దాకా మునిగిపోయింది. కాకినాడ దాకా పదిహేడు వేలకి. కానీ ఈరోజు నలభై ఏడు వేలకి కాకినాడ దాకా వరదలు నష్టం జరగలే, కొంత ప్రాంతం నష్టం జరిగింది. దీనికి జగన్మోహన్ రెడ్డి, అరే నువ్వు వరదల్లో పోయి ఇళ్లలో ప్యాలెస్ లో కూర్చొని పోయి ముద్దులు పెట్టుకుంటా, క్రాకర్స్ టపాసులు కాల్పించుకుంటా, చేతులు ఊపుకుంటా, man made mistake, man made mistake ఇది అని చెప్పాడు. అవును, మ్యాన్ మేడ్ మిస్టేకే, Jagan made mistake, Jaganmohan Reddy made mistake when he was chief minister. నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రిజర్వాయర్ కింద ఉండే కెనాల్ ఈరోజు వరదలకు కారణమైన కాలువని పదివేల క్యూసిక్స్ కెపాసిటీని డెబ్బై వేల క్యూసిక్స్ చేసి మోడర్నైజేషన్ లో రెండు వందల తొంభై రెండు కోట్లకి టెండర్స్ పిలిచి టెండర్స్ అయిపోయి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి పని మొదలు పెట్టి అప్పుడు నీ గవర్నమెంట్ వస్తే రివర్స్ టెండర్స్ పేరుతో ఫుల్ స్టాప్ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టావు. ఐదేళ్లు టచ్ చేయలే. పదివేల క్యూసిక్స్ ప్రవాహాల కెపాసిటీని సామర్థ్యాన్ని డెబ్బై వేల క్యూసిక్స్ సామర్థ్యానికి పెంచారు. ఎందుకంటే ఇరవై మూడులో నలభై రెండు వేలు, ఇరవైలో పదిహేడు వేలు, ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు నలభై ఏడు వేలు వచ్చినాయి. అందుకంటే తక్కువ నష్టము, అంతకంటే తక్కువ. నీ టైంలో రెండు వేల పదిహేడులో కాకినాడ దాకా వరద ముంపు ముంపు గురైంది. ఈరోజు కాకినాడ దాకా పోనీయకుండా ఆపారు. ఒకవేళ దురదృష్టం నువ్వు చెప్పిన ప్రకారం నీకు అసలు క్యూసెక్స్ అంటే తెలియదు, ఒక టీఎంసీ అంటే తెలీదు, ఇన్ఫ్లో అంటే తెలీదు, అవుట్ఫ్లో అంటే తెలీదు. ప్యాలెస్ లో కూర్చొని రాజకీయం చేసినాడు నువ్వు. వరదల సహాయం, వరద బాధితుల్ని వాళ్ళని పరామర్శించే కూడా చాతకానోడు నువ్వు. నీకెంతసేపు రాజకీయం? మేము దోచుకునేది పోయిందేనని రాష్ట్రపతి పాలన రావాలా? ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చి నేను ఇంటికి పంపిస్తే నూట అరవై ఒక్క సీట్లు కూటమికి ఇస్తే రాష్ట్రపతి పాలన వచ్చా, ఈయన పోయి ముఖ్యమంత్రి కావాలంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ టైంలో నీ వల్ల జరిగిన ఈ రాష్ట్రంలో రెండు శాఖలు మూతపడ్డాయి. ఒకటి నీటిపారుదల శాఖ ఇరిగేషన్, రెండు వ్యవసాయ శాఖ అగ్రికల్చర్. ఈ రెండు మూతేశావు. మా టైంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విభజన జరిగి ఉన్న కష్టాల్లో ఉన్న రాష్ట్రంలో, నష్టాల్లో ఉన్న రాష్ట్రంలో అరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం నీటిపారుదల శాఖకి. అరవై మూడు వేలు. నీ తొం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంతే అమౌంట్ ఖర్చు పెట్టాలంటే, అంతే వాల్యూ ఆఫ్ వర్క్ జరగాలంటే ఎస్ఎస్ఆర్ రేట్తో కలుపుకుంటే పెరిగిన ఎస్ఎస్ఆర్ రేట్తో మినిమం ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టున్నారు. నువ్వు పెట్టింది ఇరవై వేలు. ఇరవై వేలు ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు? కోస్తా ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశావు. ఎందుకంటే పిఎల్ఆర్, పెద్దిరెడ్డి, చిన్నిరెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్లకి వాళ్ళు అడిగిన జిల్లాల్లో వర్క్స్ ఇచ్చి, వాళ్ళు అడిగిన జిల్లాల్లో టెండర్స్ పిలిచి వాళ్ళకి ఎంట్రెస్ట్ చేసే ఆ వర్క్లు ఇరవై వేల కోట్లు కూడా దేనికి పనికి రాకుండా చేశావు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగపడలే. కోస్టల్ కోస్టల్ ప్రాంతంలో ఇరిగేషన్ ని ముంచేసేసావు. కోస్టల్ ప్రాంతంలో నువ్వు మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి? నేను చెప్తున్నాను, ఇప్పటికే రెండు శాఖలు మూతపడ్డాయి నీ టైంలో. Dance masters, record dance masters ని ఇరిగేషన్ మినిస్టర్స్ చేస్తే ఆయన డాన్స్ వేసుకొని జరిగిపోయా గ్రూప్ డాన్స్లు. ఇంకా ఇరిగేషన్ అంటే ఎవరికి తెలుసు? ఎవరు చూడాలా? తమరికి సమీక్ష చేసే ప్యాలెస్ లో కూర్చొని సమీక్ష చేసే పబ్జి ఆడుకుంటా కూర్చుంటావు నువ్వు. ఒక నువ్వే మంత్రిగా చెప్పుకునే దానికి అదే టపాసులు కాలుస్తారంటే వరద ప్రాంతం, వరద బాధితులను చూడడానికి పోతే టపాసులు కాలుస్తారా? ముద్దులు పెట్టుకుంటావా? ముద్దులు పెట్టుకుంటావా? కొంచెమన్నా సిగ్గుండబడలే? కొంచెమన్నా సిగ్గుండబడలే? మొత్తం మీద ఒక్క రోజు ఫిఫ్టీన్ సెంటీమీటర్స్, నూట యాభై మిల్లీమీటర్లు, నలభై ఏడు వేల క్యూసెక్స్ వదిలి అతలాకుతలమైన పరిస్థితుల్లో ఆ ఏరియా రిజర్వాయర్ బ్రీచ్ కాకుండా దాన్ని కంట్రోల్ చేసిన మేనేజ్మెంట్ని, ఆ ఇంజనీర్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి అక్కడ వచ్చి వరదలు, కృష్ణానది వరదలు చంద్రబాబు వల్ల నష్టం అంటావు, ఇప్పుడు ఏలేరుది చంద్రబాబు వల్ల నష్టం అంటావు. రెండు రాష్ట్రాలు మునిగిపోయి ఉంటే రెండు రాష్ట్రాలు నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? నిన్ను ఏమనాలా? మ్యాడ్ అనాలా, సైకో అనాలా, ఏమనాలా? పిచ్చి ముదిరిపోయింది జగన్మోహన్ రెడ్డి, పిచ్చి ముదిరిపోయింది. ఏలేరు దాంట్లో ఏ పదివేల క్యూసిక్స్ ప్రవాహాన్ని, ఆ కాలువ ప్రవాహాన్ని డెబ్బై వేలు చేసేదానికి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు టెండర్స్ పిలిస్తే దాన్ని మూల కూర్చోబెట్టినప్పుడే man made mistake, Jagan made mistake. Jaganmohan Reddy కొంపలు ముంచావు, నువ్వు కొంపలు ముంచావు. ఆ రోజు చూస్తే ఇదే మాట్లాడతావు. అంత పెద్ద వరద వస్తే చంద్రబాబు ఇల్లుని కా ఇల్లుని కాపాడు. అరే చంద్రబాబు నాయుడు ఒక రోల్ మోడల్ గా నిలిచాడని చెప్పి ఈ రోజు దేశం అంతా మాట్లాడుకుంటుందే. ఆ వయసులో పోయి బురదలో, నీళ్లల్లో, ట్రాక్టర్లలో, జేసీబీ మీద ఎక్కి తిరిగి పది రోజులు ఇల్లు వదిలిపెట్టి జనం మధ్య, బాధితుల మధ్య ఉన్నాడు, జనం మధ్య. అది చంద్రబాబు. నీ మాదిరిగా ప్యాలెస్ కి పరిమితమైనవాడు కాదు. ఈరోజు అంటే కోటి రూపాయలు ఈయన విరాళం అంట జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఏం చెప్తారు? దేశంలో రెండు రాజకీయ కుటుంబాలు రిచెస్ట్, ఒకటి శరద్ పవార్ శరద్ పవార్ కుటుంబం ఐదు లక్షల కోట్లు, రెండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం మూడున్నర లక్ష కోట్లు. ఒకటి ఐదు లక్షలు, ఒకటి మూడున్నర లక్ష. వీళ్ళిద్దరు కలిస్తే అంబానీలు అదానీలు చాలరు. మూడో కాయన ఉండలే, మూడో కాయన రెండు వందల లక్షల కోట్లు ఉన్నాయి. నువ్వు వెయ్యి కోట్లు ఇస్తావా? వేల కోట్ల నష్టం జరిగితే, సారీ కోటి రూపాయలు ఇస్తావా? కోటి చెప్పుకునే దానికన్నా సిగ్గుండబడ్డా. కానీ ఇది ఇది hundred percent Jaganmohan Reddy mistake. Man made అంటే Jagan made, Jagan made mistake, Jagan made mistake, వేరే వాళ్ళు కాదు. అక్కడ అక్కడ మంత్రులు, అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అందరూ పోయి అక్కడ ఇక్కడున్న జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు అందరూ వేసేసి రాత్రింబవళ్ళు అక్కడ పనిచేశారు. వాళ్ళందరినీ వరదలు వచ్చిన దానికి బాధితులుగా బాధ మనం పూర్తిగా తీర్చలేం, ప్రభుత్వాలు ఆదుకుంటాయి. దాంట్లో అందరూ ఎంతో ముఖ్యమంత్రి నుంచి కింద వరకు, కిందుండే రెవెన్యూ సిబ్బంది, పోలీసులు, మిగతా డిపార్ట్మెంట్స్ వరకు వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేశారు. వాళ్ళు చెప్పినారు మన ఢిల్లీలో వరదలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజల్ని ఆదుకునే దానికి, బాధితుల్ని ఆదుకునే దానికి చెయ్యాలనే దానికి ఒక ఎగ్జాంపుల్ గా చంద్రబాబు నాయుడు గారు మిగిలేరు అని చెప్పి చెప్పారు. నువ్వేంటంటే ఒక పదమూడు కేసుల్లో ముద్దాయిగా లక్షల కోట్లు దోచుకునే దాంట్లో రోల్ మోడల్ గా మిగిలావు జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు చంద్రబాబుని తిట్టడమేనా? మూడు నెలలు కాలేదయ్యా, అంత పెద్ద వరదలు వచ్చినాయి.